హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. థంబ్నెయిల్ అయితే చూసారు కదండి, రాగులతో గోరింటాకు చాలా బాగా పండుతుందండి. ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా డార్క్ కలర్లోకి వస్తుంది. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. రాగులతో గోరింటాకు. ఇక ఈ రాగులతో గోరింటాకు అనేది ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చండి. ఆకు లేకపోయినా మనకు ఆకుతో పెట్టుకుంటే ఎంత ఎర్రగా పండుతుందో అలానే పండుతుంది, ఇంకా దానికన్నా రెడ్గానే పండుతుందండి. ఇలా ఒక గిన్నెలోకి రాగులని తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రాగులు అనేవి ఇలాగే ఉంటాయి, మీకు ఐడియా ఉండే ఉంటుందండి. ఇలాగ తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలాగ పౌడర్ లాగైతే చేసుకోండి. కొంచెం బరకగానే ఉండాలండి ఈ పౌడర్ అనేది. ఇలాగా రాగులతో ఇలాగ మిక్సీ జార్లో వేసుకొని ఇలాగ బరకగా పౌడర్ అయితే చేసుకోండి. ఇక ఒక గిన్నెలోకి ఇలాగ వేసుకొని ఇక ఇందులోకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పంచదార అండి. ఇక్కడ 1:1 రేషియోలో అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 2 స్పూన్ల రాగులను తీసుకుంటే అదే 2 స్పూన్లతోటి పంచదారని తీసుకున్నానండి. సో ఇలా తీసుకొని ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. నేను ప్రిపేర్ చేసే క్వాంటిటీ అనేది ఒక 10 to 20 హ్యాండ్స్కి అయితే పెట్టుకోవచ్చండి, చాలా ఈజీగా. ముందుగా ఒక బౌల్ని తీసుకోండి, అందులోకి ఒక చిన్న గిన్నెని తీసుకోండి. ఇంకా పాత గిన్నెలు ఉంటాయి కదండి, అవి తీసుకోండి, లేదా ఇనుప రేకు డబ్బాలు ఉంటాయి కదా, అవి అయినా తీసుకోండి. నేను చాలాసార్లు గోరింటాకుని ఇదే గిన్నెలో తయారు చేశానండి, అందుకే గిన్నె అనేది ఇలా ఉంది. ఇక ఇందులోకి మిక్స్ చేసుకున్నాం కదండి రాగి పిండి ఇంకా పంచదారని ఇలా రౌండ్గా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇంకా పైన ఇంకొక ఖాళీ గిన్నెనైతే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ వేసుకొని ఇలాగ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. ఈ రాగులతో గోరింటాకు అనేది చాలా బాగా ఎర్రగా పండుతుందండి, నిజంగా అండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇక ఇప్పుడు పైనుంచి ఒక ఖాళీ గిన్నెనైతే పెట్టుకోవాలన్నమాట. ఇక ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద అయితే పెట్టుకుందామండి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. ఇక పైనుంచి వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టుకుందామండి. ఇక ఇలా వాటర్ ఉన్న గిన్నెనైతే ఇలా పెట్టుకోవాలన్నమాట. నేను కడాయిలోనే ఎందుకు వాటర్ని తీసుకున్నానంటే అది రౌండ్ షేప్లో ఉంటుంది కదా, అప్పుడు లిక్విడ్ అనేది ఆ గిన్నెలోకి పడుతుందండి. స్ట్రైట్గా ఉండేది తీసుకుంటే ఆ లిక్విడ్ అనేది ఆ గిన్నెలోకి పడకుండా సైడ్స్కి పడి వేస్ట్ అవుతుంది కదా, అందుకని ఓకేనా. ఇక లిక్విడ్ అనేది తయారవుతుందండి. 10 నిమిషాలు మనం సిమ్లో పెట్టుకోవాలండి. ఇక మనం ఆ ఆవిరి అనేది బయటికి పోకుండా చూసుకోవాలన్నమాట. ఇలాగా నేనైతే ఇలా రౌండ్ షేప్ ఉన్న కడాయినైతే పెట్టుకున్నానండి. ఒకసారి తీసి చూద్దామండి, లిక్విడ్ అనేది వచ్చిందా రాలేదా అని మీకు చూపిస్తాను ఇక్కడ.
చూస్తున్నారు కదా, లిక్విడ్ అనేది వచ్చిందండి గిన్నెలోకి. ఇలాగా మనం ఆ కడాయిని పెట్టుకుంటాం కదండి, ఆ ఆవిరి అనేది ఎటు బయటికి పోకుండా అలా లిక్విడ్ అనేది మనకి ఆ ఖాళీ గిన్నెలోకి డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుందండి. ఇక బాగా చాలా బాగా ఎర్రగా పండుతుందండి ఈ గోరింటాకు అనేది. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ రాగి పిండి ఇంకా పంచదార అనేది ఇంకా కరిగిపోలేదండి, ఇంకా ఉంది కాబట్టి నేను ఇంకొద్దిగా సేపు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకొద్దిగా లిక్విడ్ అనేది మనకి వస్తుంది కదా, అందుకని ఇక కొద్దిసేపు పెట్టిన తర్వాత ఇక స్టవ్ బంద్ చేసి తీసేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా లిక్విడ్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలాగా ఒలికిపోకుండా జాగ్రత్తగా నిదానంగా అయితే తీసుకోండి. ఎందుకంటే మనం ఇంతసేపు ప్రిపేర్ చేసుకున్నాము కదా, అంత టైం అంతా వేస్ట్ అయిపోతుందండి అందులోకి ఒలికిపోతే. ఇలాగైతే ఇక వచ్చింది కదా, ఇందులోకి ఇప్పుడు మనం రెడ్ కలర్ గోపురం కుంకుమ ఉంటుంది కదండి, అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇక ఎంత కావాలో అంత చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మరీ తిక్కుగా కాకుండా అలా అని మరీ జారిపోయేటట్లు కాకుండా ఇలాగైతే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను చేతి పైన పెన్తో డిజైన్ అయితే ఇలాగా పెట్టుకున్నానండి. ఇక ఆ గోరింటాకును తయారు చేసుకున్నాము కదా, ఆ గోరింటాకుని ఇలాగా ఫిల్ చేసుకోవటమే అండి ఈ డిజైన్లో. ఇక ముందుగా మనం పెన్తో డిజైన్ని వేసుకుంటే ఏంటంటే మనకి ఒక ఐడియా అనేది ఉంటుంది. మనం చక్కగా ఇలా డిజైన్ని వేసుకొని ఇక ఆ గోరింటాకుని అందులో ఫిల్ చేసుకోవచ్చు అనమాట. ఇక మీ ఐడియాని బట్టి మీకు నచ్చిన డిజైన్ అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా ఏంటంటే చాలామంది అనుకుంటారు కదండి దీనికన్నా గోరింటాకు మంచిది అంటారు. నేను కూడా అదే చెప్తానండి, గోరింటాకు ఆకుతో గోరింటాకు పెట్టుకుంటేనే మంచిదే. కానీ ఆకు అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి, అందుకని సో ఇలా ఇన్స్టెంట్గా గోరింటాకుని తయారు చేసుకొని పెట్టుకోండి. ఈ గోరింటాకు అనేది పిల్లలకు పెట్టి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలు ఆకుతో గోరింటాకు పెట్టుకున్నప్పుడు లేదా కోన్స్తో గోరింటాకు పెట్టినప్పుడు ఎక్కువసేపు అయితే ఉంచుకోరు కదండి. అలాంటప్పుడు ఇలా ఎటువంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే మన చేతులతో తయారు చేస్తున్న గోరింటాకుని మన పిల్లలకు పెట్టి మనం కూడా పెట్టుకోవచ్చండి. ఒక 10 to 15 మినిట్స్లోనే ఆరిపోతుంది. ఎంచక్కా వాష్ చేసుకోవటమే, భలే ఎర్రగా పండుతుందండి. ఇక ఈ డిజైన్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా నా ఛానల్లో ఇలా ఇన్స్టెంట్గా గోరింటాకు ఎలా తయారు చేయాలి అనేది నా ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇంకా మనం రకరకాలుగా ఇలాగా ఇన్స్టెంట్ గోరింటాకులను అయితే తయారు చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగా పండుతాయండి ఈ ఇన్స్టెంట్ మెహందీ అనేవి. ఎందుకంటే ఇక్కడ మనం గోపురం కుంకుమని కలుపుతున్నాం కదా, కుంకుమని కలిపితే కుంకుమ అనేది రెడ్ కలర్లోనే ఉంటుంది కదా అండి, అందుకని ఇలాగా రెడ్ కలర్లో పండుతాయండి. ఇంకా మనకి ఇక్కడ మెరూన్ కలర్ గోపురం కుంకుమ కూడా ఉంటుందండి. ఇలాగ మీకు నచ్చిన కలర్ని ఎంచక్కా మనం ఇలాగ ఇంట్లోనే తయారు చేసుకొని ఆ లిక్విడ్లోకి ఇలాగా కుంకుమని కలుపుకొని ఎంచక్కా పెట్టుకోవచ్చు అనమాట. మీకు మెరూన్ కలర్ కావాలంటే మెరూన్ కలర్లో పండుతుంది, ఇంకా రెడ్ కలర్ కావాలంటే రెడ్ కలర్ది కూడా పండుతుందండి. ఇక్కడ నేను ఇలాగా ఫ్లవర్ డిజైన్ అయితే వేశానన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది ఒకసారి కమెంట్ చేసేయండి, దాన్ని బట్టి వీడియోలు అనేది చేస్తానన్నమాట. ఇంకా నా ఛానల్లో లాంగ్ హెయిర్ వీడియోస్ టిప్స్ గురించి అయితే చెప్పానండి, ఒకసారి చూసేయండి. ఇక ఈ వీడియోలో ఈ డిజైన్ గురించి ఎందుకు చూపిస్తున్నానంటే చాలామందికి ఈ డిజైన్లు అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇష్టం ఉంటుంది కదా అండి. అందుకనే నేనైతే ఇలాగా డిజైన్ అయితే మొత్తం చూపిస్తున్నాను. మీరు ఎటువంటి డిజైన్ కావాలన్నా ఫస్ట్ మీరు పెన్తో వేసుకుంటే ఒక ఐడియా అనేది ఉంటుందండి. మనం ఆ పెన్తో వేసిన డిజైన్లోకి ఇలాగ గోరింటాకునైతే ఫిల్ చేసుకోవచ్చు అనమాట. లేదు సింపుల్గా మాకు చందమామ చుక్కలు కావాలంటే అలా కూడా పెట్టుకోవచ్చండి. చిన్నపిల్లలు స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు భరతనాట్యము అలాంటివి చేస్తారు కదా, అలాంటప్పుడు ఇలాగా మనం ఇంట్లోనే ఎటువంటి కెమికల్ లేకుండా గోరింటాకుని తయారు చేసుకొని మనం ఆ లిక్విడ్ని మనం స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి ఎంచక్క. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ తీసుకొని మనం ఇలాగా కుంకుమని యాడ్ చేసుకొని మన చేతులకి పెట్టుకొని అప్పటికప్పుడు ఆరిపోయిన తర్వాత వాష్ చేసుకోవటమే అండి. ఇక ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగానే ఆరిపోతుందండి. చాలా బాగా పండుతుందండి ఈ గోరింటాకు అనేది. పిల్లలకు కూడా పెట్టి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇక చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే మనం గిన్నెని ఎలా క్లీన్ చేయాలి అనేది చాలామంది అడుగుతున్నారు కదండి. ఈ వీడియోలో అయితే చూపించానమాట మనం గిన్నెని ఎలా క్లీన్ చేయాలి అనేసి. అందుకే చూడండి, మీరు గిన్నెలో తయారు చేసుకోకపోయినా ఏదైనా రేకు డబ్బాలున్నా, ఏదైనా పనికిరాని గిన్నెలున్నా అలాంటి వాటితో మనం ఇలాంటి ఇన్స్టెంట్ గోరింటాకుల్ని తయారు చేసుకోవచ్చండి. ఇంతకుముందు పాత రోజుల్లో 90s కిడ్స్కి తెలిసే ఉంటుందండి, మనం ఇలాగా ఇన్స్టెంట్ గోరింటాకుని తయారు చేసుకొని పెట్టుకునేవాళ్ళు అనమాట. అప్పట్లో ఈ కోన్స్ అనేవి అవైలబుల్గా ఉండేవి కాదు కదండి. గోరింటాకు పెట్టుకోవాలంటే ఎక్కువ టైం అయితే ఉంచుకోవాలన్నమాట. అలాంటప్పుడు ఇలాగా ఇన్స్టెంట్గా తయారు చేసి పెట్టేవాళ్ళు అనమాట మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు. ఇలాగ మనం అప్పటికప్పుడు ఎంచక్క వాష్ చేసుకోవచ్చండి. నాకు ఈ గోరింటాకు ఇలా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే మీకు ఇలాగా రకరకాల పద్ధతిలో గోరింటాకు అనేది చూపిస్తున్నానండి. ఇక ఇలాగైతే పూర్తిగా ఆరిపోయింది కదా, ఇక వాష్ చేసుకుందామండి ఈ గోరింటాకుని. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా అందంగా ఉన్నాయో నా చేతులు అనేవి, చాలా బాగా పండిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి స్కూల్స్లో ఏవైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఇలా పెట్టి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత ఇంకా బాగా డార్క్ కలర్లోకి వచ్చిందండి ఈ గోరింటాకు అనేది.
ఇక చూస్తున్నారు కదా ఎంత బాగా ఎర్రగా పండిందో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీకు ఈ గోరింటాకులు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే కొంచెం ఎక్కువ ఎక్కువగా వేసుకొని ఇలాగైతే మనం గోరింటాకుని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక గిన్నెని ఎలా క్లీన్ చేయాలి అనేది చూపిస్తానన్నాను కదండి, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక ఇలా గిన్నెని మనం చాకుతో సైడ్స్కి ఇలాగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే వస్తుందండి. మీరు తయారు చేసిన వెంటనే వాటర్ని అయితే పోయొద్దండి. మనం గోరింటాకుని తయారు చేసిన వెంటనే అది చల్లగా అయిపోవాలి అనేసి వాటర్ అయితే అస్సలు వేయకూడదన్నమాట. ఇలాగా ఎండిపోయిన తర్వాత మనం సైడ్స్తో చాకుతో ఇలా అంటే వచ్చేస్తుందండి. కొద్దిగా విమ్ని వేసి కొద్దిగా వాటర్ని వేసి ఒక 1 అవర్ తర్వాత డిష్ వాషర్తో వాష్ చేసుకుంటే ఇలాగ గిన్నె అనేది క్లీన్ అవుతుందండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.